ఓం శ్రీ గణేశాయ నమః. శ్రీ గణేశ పురాణం 78వ అధ్యాయము. కార్తవీర్యోపాఖ్యానం రెండవ భాగము. జమదగ్ని కార్తవీర్య సంవాదము. నదీ తీరంలో విడిది చేసిన పరివారాన్నంతటినీ ఆహ్వానించి ఆ శిష్యులు జమదగ్ని చెప్పిన మాటలను ఆ రాజుతో ఇలా విన్నవించారు. ఓ రాజా, ససైన్యంతో మీరు భోజనానికి విచ్చేసి తమకు అన్ని విధాలా తగినట్టి విందును ఆరగించగలరు. అప్పుడు ఆ రాజు స్నానపానాదులు పూర్తి చేసుకుని భోజనానికి సైనికులతో సహా బయలుదేరాడు. అంతకు ముందెన్నడూ కనీ విని ఎరుగని రీతిలో నిర్మితమైన భవన సముదాయాన్ని చూసి చకితుడై తన పరివారం అంతటితోనూ ఆ భవంతిలోకి ప్రవేశించాడు. ఆ భవంతి మధ్యలోకి చేరుకొని ఆ వైభవాన్ని చూసి నిర్ఘాంతపోయి తనలో తానిలా అనుకున్నాడు. ఆహా, ఈ ముని యొక్క అపూర్వ వైభవం ఇంతకు ముందెన్నడూ కనీ విని ఎరుగను. హరిహరాదులకు గాని, సృష్టికర్త అయిన బ్రహ్మదేవునికి గాని, లోకపాలకులకు కూడా ఇట్టి ఐశ్వర్యము, ఇటువంటి సంపద ఉన్నట్లు వినలేదే. ఒక తాపసికింతటి భోగమా అనుకుంటూ ఉండగా ముని వారిని ఎదుర్కొని వారందరినీ వారి వారి అర్హతలను అనుసరించి కూర్చుండచేసి అంతటా మంగళతూర్యాలు మ్రోగుతుండగా వారందరినీ తృప్తులయ్యేలా భుజింపజేశాడు. ఆ పదార్థముల రుచి సువాసనలు చూచేవారికి నోరూరేలా ఉండి సైనికులు తనివి తీరా భుజిస్తూ ఒక్క యామమాత్రంలో ఈ ఏర్పాట్లన్నీ ముని ఒక్కడే ఎలా చేయగలిగాడా అని ఆశ్చర్యం చెందసాగారు. భుక్తాయాసంతో భుజించిన వారు తమ చేతులను కూడా ఆ ప్రక్కనే కడుగుకునే ఏర్పాట్లను, ప్రక్షాళనకై పాత్రలను సమకూర్చడం ద్వారా చేశారు ఆ ముని శిష్యులు. ఇక పరివారంతో పాటు విచ్చేసిన ఏనుగులు, అశ్వములు, వృషభములకు శేషాన్నము గుగ్గిళ్ళు పెట్టి వాటిని తృప్తిపరిచారు. అలా భోజనాధికములు ముగించి వారందరూ వేరొక భవంతిలోకి తీసుకువెళ్ళబడ్డారు. అక్కడ చెరుకు, ద్రాక్ష, పనస, దాడిమ మొదలైన ఫలాలను భక్షించి ఆ తరువాత మునిచే సమర్పించబడిన యాలకులు, లవంగ పువ్వు, పచ్చకర్పూరంతోనూ మిశ్రితమైన తాంబూలాదులను సేవించారు. ఆ తరువాత జమదగ్నిముని అందరికీ నానా విధములైన అలంకారములను, నూతన వస్త్రాలను ఇచ్చి గౌరవించాడు. ఆ రాజుకు కూడా ఎంతో విలువైన వలువలను కానుకగా ఇచ్చి ఘనంగా సత్కరించాడు. అప్పుడు ఆ ముని రాజుతో ఇలా అన్నాడు. ఓ రాజా, నా విష్ణు పృథివీపతి అన్న సూక్తి ప్రకారం విష్ణువు యొక్క అంశనే రాజు పరిపాలన చేయగలుగుతున్నాడు. సకలము నీ పాదాల చెంతకు తమంత తామే వచ్చి చేరే నీకు అడవిలో ఒక మూల తపస్సు చేసుకునే నేను ఏం భోజనం పెట్టగలను? అయినా నా మాటను తీసివేయకుండా వచ్చి నా ఆతిథ్యాన్ని అంగీకరించి నాకు తృప్తిని, అజరామరమైన కీర్తిని వసగూడేలా చేశావు. నీ ఈ మహోదార కార్యం చేత మూడు లోకాలలోనూ నా కీర్తి వ్యాపించింది. నాకు నీవు కలిగించిన తృప్తికి ప్రతిగా నేటితో నీ సకల అరిష్టములు తొలగిపోతాయి అన్న జమదగ్ని మాటలకు కార్తవీర్యుడు ఇలా అన్నాడు. ఓ మునివర్య, నేనింతకు పూర్వం వచ్చినప్పుడు ఈ భవనాలు కానీ భోజన పదార్థాలు కానీ ఏమీ కనబడలేదే. ఇవన్నీ నీ మాయ వల్ల కలిగించావా ఏమి? లేక ఇదంతా నీ అమోఘమైన తపశ్శక్తి ప్రభావమా? నిజం చెప్పు అంటూ వేడగా, ఓ రాజా, నేనెన్నడూ చివరికి పరిహాసానికైనా సరే అసత్యమాడను. అందుకని నీవడిగావు గనక సత్యమునే వచిస్తాను. ఇదంతా కామధేనువు యొక్క అనుగ్రహం వల్ల కల్పించబడింది అని చెప్పాడు. రాజు ససైన్యంగా భుజించి తీరిన ఆకలి చేత తృప్తుడైనప్పటికీ దురాశ చెంది ఆ కామధేనువును తన వెంట తీసుకుని పోదల్చాడు. ఎవని పట్ల దైవానికి దయాదాక్షిణ్యాలు కొరవడతాయో అట్టివానికే బుద్ధి పెడత్రోవ పట్టడం జరుగుతుంది. దుష్కర్మ వైపు మనస్సు ప్రకోపింపబడి అది భవిష్యత్తులో వాడికి అరిష్టాన్ని కొని తెస్తుంది. ఆ కార్తవీర్యునికి కూడా ఆ సమయంలో అటువంటి దుర్బుద్ధే పొడమింది. అప్పుడతడు శాంతచిత్తుడైన జమదగ్నితో ఇలా అన్నాడు. ఓ తాపసోత్తమ, సకల మనోవృత్తులు ఉడిగి కోరికలన్నీ నశించిన వారు కేవలం కందమూలాదులను భక్షించి కాలం గడిపేవారు. నివృత్తి మార్గంలో మనోవాసనలన్నీ లయమై కేవలం సంకల్పం మాత్రం చేతనే సృష్టిని సంహరించగలిగినట్టి ప్రతిభాశాలురు, ఇంద్రియాలన్నీ నిగ్రహించి విజ్ఞానులైన మీ వంటి వారికి కామధేనువుతో పని ఏమి? ఈ ఐశ్వర్యాలు ఆడంబరాలు మీకు నిష్ప్రయోజనములు, అవి రాజోచితములు. ఇట్టిది నా వద్ద ఉంటే అనేక మహత్తర కార్యములకు ఉపకరిస్తుంది. ఇది శ్రేష్టమైన వస్తువు కాబట్టి శ్రేష్ఠుడనైన నా వద్ద ఉండటమే ఉచితం. అరణ్యములో నివసించే నీ వద్ద ఇటువంటి విలువైన మహాద్రత్నము ఉండతగదు. కనుక ఓ మునిశ్రేష్ఠ, నీవు సంతోషపూర్వకంగా ఈ ధేనువును నాకు సమర్పించుకో. నా దగ్గర ఉంటే నీ వద్ద ఉన్నట్లే అని భావించి సరిపెట్టుకో. నా మాటను మన్నించి నీ గౌరవాన్ని కాపాడుకో. లేదా అతులిత బలపరాక్రమ సంపన్నుడనైన నాకు అసాధ్యమేమున్నది? నాయన సత్యవతీనందన, ఈ విధంగా భయపెడుతున్నట్లుగా పలికిన ఆ మాటలకు జమదగ్నిముని ఆగ్రహోదగ్రుడై మండిపడుతూ కన్నుల్లో నిప్పులు కురవగా ఇలా అన్నాడు. ఓయి రాజా, నీవు సత్పురుషుడవని, పరిశుద్ధ మనసు కలవాడవన్న ఉద్దేశ్యంతో నిన్ను భోజనానికి అతిథిగా ఆహ్వానించాను. కొంగలా నీవు కపటివైనావు. నీ మనసులోని కపటాన్ని గ్రహించలేకపోయాను. ఈ లోకంలో కోకిల, కాకి రెండూ నల్లగానే కనబడతాయి. కోకిల తన పిల్లగా కాకి పిల్లను భావించి అమాయకంగా తన ఆహారాన్ని పెట్టి పోషిస్తుంది. అయినా ఆ కాకికి జన్మనైజం వల్ల ఇది భక్ష్యం తినదగినది, ఇది అభక్ష్యము తినకూడనిది అన్న విచక్షణ లేకుండా అన్నిటి యందు ఆసక్తి కలిగినట్లుగా నేనే నీవు సత్పురుషుడవన్న భ్రాంతితో నీ వంటి రాజుతో స్నేహం గరపాను. ఇటువంటి దుర్బుద్ధి గల మిత్రుడిని ఎవ్వరూ కని విని ఉండలేదు అంటూ పరుషంగా నిందించాడు. ఇది శ్రీ గణేశ పురాణం ఉపాసనాఖండంలోని కార్తవీర్యోపాఖ్యానం అనే 78వ అధ్యాయం సంపూర్ణం. ఓం శ్రీ గణేశాయ నమః.